Hi friends, welcome to Lalitha's Collections. ఈరోజు వచ్చేసి మీకు నేను పంచలోహాల bangles గురించి చెప్తానండి. మన ఛానల్లో పంచలోహాల bangles కూడా యాడ్ చేశాను కొత్తగా. ఇవన్నీ కూడా ప్యూర్ పంచలోహాలండి. ప్యూర్ పంచలోహ bangles ఇవి. మనం సింగిల్ బ్యాంగిల్ అయినా వేసుకోవచ్చు హ్యాండ్కి, టూ టూ bangles అయినా వేసుకోవచ్చు. విత్ స్టోన్స్ ఇవి, స్టోన్స్ ఉంటాయి bangles. ఇలా ఇది వచ్చేసి multi colour stone bangles. Multi colour two bangles ఒకే సైజులో టూ bangles కావాలన్నా ఇస్తాను, సిక్స్ bangles కావాలన్నా ఇస్తాను, ఫోర్ bangles అయినా ఇస్తాను. మీకు మీ సైజ్ ప్రకారం సెలెక్ట్ చేసుకోండి. ఇవి వచ్చేసి టూ bangles వచ్చేసి మీకు 700 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. నేను మీకు ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాను. 700 అండి పెయిర్. ప్యూర్ పంచలోహ అండి. షేప్ చూసారా, చాలా డిఫరెంట్గా ఉంది. న్యూ షేప్ ఇది, ఒక ఐ షేప్లో క్రాస్గా ఉంది, చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి white stones, pure white stones మొత్తం. ఒక బ్యాంగిల్ అనేది హాఫ్ ఇంచ్ వెడల్పు ఉంటుంది, హాఫ్ ఇంచ్ వెడల్పు ఉంటుంది బ్యాంగిల్. వెయిట్ కూడా చూసారా, సౌండ్ ఎలా వస్తుందో, వెయిట్ కూడా సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి వైట్. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ చూసారా, ఇది వచ్చేసి పింక్ వైట్ ఈ కలర్ కాంబినేషన్. ఇలా 3 సెట్స్ ఉన్నాయి. మీరు డిఫరెంట్ సైజెస్లో కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. మినిమం 2 bangles order చేయాలి అండి. మినిమం 2 bangles order చేసుకోవాలి. జస్ట్ 700 అండి, 700 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా కొరియర్ అనేది చేస్తాను. ముందు పేమెంట్ చేసి బుక్ చేసుకోవాలి. 2.4 నుంచి 2.8 వరకు అన్ని సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.